యాసంగి పంటలు ఎండకముందే సాగునీళ్లు అందించాలని, నీళ్లు ఇవ్వకుండా రైతులను బలి చేయొద్దని BRS working president KTR demand చేశారు. కరీంనగర్ రూరల్ మండలం ఇరుకుళ్లలో ఎండిన పంటలను మాజీ ఎంపీ వినోద్ కుమార్, మాజీ మంత్రి గంగులతో కలిసి కేటీఆర్ పరిశీలించారు. సాగునీటి సరఫరాపై రైతులను అడిగి తెలుసుకున్నారు. దీనికి రైతులు కేటీఆర్ పాలనలో రైతులు అడగక ముందే సాగునీరిచ్చారని, కానీ కాంగ్రెస్ పాలనలో సాగునీరివ్వక పంటలను ఎండబెడుతున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా కేటీఆర్ మాట్లాడుతూ కాళేశ్వరం సాగు చూపి రైతులకు సాగునీరు ఇవ్వక పంటలను ఎండబెట్టొద్దన్నారు కేటీఆర్. సాగునీరు లేక రైతులు సాగు చేసుకున్న పంటలు ఎండిపోతున్నాయని కాంగ్రెస్ ప్రభుత్వం రైతుల ఉసురు పోసుకోవద్దని సూచించారు. మేడిగడ్డ బ్యారేజ్ పిల్లర్లు కుంగిపోయాయి అనే సాకుతో కాంగ్రెస్ ప్రభుత్వం ప్రాజెక్టులను ఎండబెట్టే కార్యక్రమానికి శ్రీకారం చుడుతోందన్నారు. కేసీఆర్ పాలనలో రైతులకు ఎప్పుడు అవసరం ఉంటే అప్పుడు సాగునీళ్లు ఇవ్వటం జరిగిందని, కానీ ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం అసమర్థత కారణంగా చెరువులు ఎండి పంటలు ఎండిపోతున్నాయని అన్నారు. ఆరుగాలం శ్రమించి సాగు చేసిన పంటలు కళ్ల ముందు ఎండిపోతూ ఉంటే రైతులు రోధిస్తున్నారని అన్నారు. ఇప్పటికైనా ప్రభుత్వం స్పందించి సాగునీరు ఇవ్వాలని డిమాండ్ చేశారు.
ఈరోజు ఒక ఇరుకుల్ల గ్రామంలోనే దాదాపు 500-600 ఎకరాల్లో పంట ఎండిపోయే పరిస్థితి ఏదైతే ఉన్నదో దాన్ని పరిశీలించడానికి మా పార్టీ యొక్క బృందం వినోద్ కుమార్ గారి నాయకత్వంలో ఇక్కడికి రావడం జరిగింది. ఇక్కడ రైతులతో కూడా సంభాషించడం జరిగింది. వాళ్ళు ఒక 4-5 విషయాలు స్పష్టంగా చెప్తున్నారు. మొట్టమొదటిది, తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డ తర్వాత ఇప్పటి వరకు ఇట్లాంటి పరిస్థితి మేము చూడలేదు. మొదటిసారి అలా పంటలు ఎండిపోయే పరిస్థితి వచ్చింది. పర్రెలు నేర ఇప్పటికే పర్రెలు బారింది, మీరు చూడొచ్చు, మీరు కూడా కావాలంటే. దారుణమైన పరిస్థితి ఉంది. ఇది ఇంకా మార్చి మొదటి వారంలోనే ఇట్లా ఉంది అంటే ఏప్రిల్ మే వస్తుంది అంటే ఇక మాకు భయం అవుతున్న పరిస్థితి ఉన్నదనేది వాళ్ళు భయపడతా ఉన్న పరిస్థితి. రెండవది, వాళ్ళందరూ కూడా చెప్తున్న మాట, ఎస్ఆర్ఎస్పిలో నీళ్లు ఉన్నప్పటికీ వాళ్ళు రాజకీయంగా కక్షగట్టి కొన్ని నియోజకవర్గాలకు ఇస్తూ కొన్ని నియోజకవర్గాలకు ఇవ్వకుండా చిల్లర రాజకీయం చేస్తూ ఉన్నది ప్రభుత్వం. అది పద్ధతి కాదు. రైతులు రైతులే, ఏ నియోజకవర్గమైనా, కింద పెద్దపల్లి వాళ్ళైనా రైతులే, పైన కరీంనగర్ వాళ్ళైనా రైతులే. ఎస్ఆర్ఎస్పి నుంచి నీళ్లు విడుదల చేయాలని చెప్పి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు మన రాష్ట్ర ఇరిగేషన్ మంత్రి, వారిని డిమాండ్ చేస్తున్నాం. దాంతోపాటు రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని కూడా డిమాండ్ చేస్తూ ఉన్నాం. రైతులు చాలా స్పష్టంగా చెప్తా ఉన్నారు, మొట్టమొదటిసారి ఈ పరిస్థితి వచ్చింది, నిజంగా కూడా మేము కూడా ఊహించలేదు ఇట్లాంటి పరిస్థితి వస్తుందని అని చెప్తూనే కరెంటు విషయంలో కూడా ఒక రైతు, వేణు అనే రైతు తన ఫోన్ తీసి చూపెడతా ఉన్నాడు. రాత్రి 11 గంటల నుంచి మీకు 3 ఫేజ్ కరెంట్ ఇవ్వడం జరుగుతుంది అని చెప్పి ఎన్పీడీసీఎల్ వాళ్ళు ఇక్కడ రైతులకు డైరెక్ట్గా పంపిన మెసేజ్లు కూడా వాళ్ళు చూపెడతా ఉన్నారు.